ఒక నిర్మానుష్యమైన అడవిలో ఒంటరిగా చెట్టు కింద కూర్చున్నాడు రాము.
అయ్యా, నువ్వెవరు? మరి ఈ నిర్జనమైన అడవిలో ఎందుకు కూర్చుని ఉన్నావు?
నేను సీతాపురం గ్రామానికి చెందినవాణ్ణి. నా పేరు రాము. నేను చాలా చాలా పేద మనిషిని. ఈరోజు ఉదయానే నా భార్య నాతో గొడవ చేసి నన్ను తిట్టి ఇంట్లో నుండి బయటికి పంపించింది. ఆమె నాతో చెప్పింది, నువ్వు వెళ్ళి చాలా డబ్బు సంపాదించిరా. అందుకే ఏదైనా పని వెతుకుతూ వచ్చాను. అలసిపోయి ఈ చెట్టు కింద కూర్చున్నాను.
రాము, నేను దేవపురానికి ప్రసిద్ధిగాంచిన జ్యోతిష్యుణ్ణి చంద్రనారాయణ. ఒక విషయం చెబుతా రాము, నీ పేదరికాన్ని పోగొట్టి నిన్ను రాజుగా కూడా మార్చగలను.
అయ్యో, ఏం నిజంగానే అలాంటిది జరుగుతుందా?
అవును రాము, అలాగే జరుగుతుంది. కాని రాజా కావడానికి కొంచెం కష్టం అనుభవించాల్సిందే.
కష్టం? ఎలాంటి కష్టం?
నీ చేతిలో రాజయోగ రేఖ గీయాలి.
అది చేతిలో ఎలా గీయగలరు?
ఒక కత్తితో నీ చేతి అరపై ఒక రేఖ గీయాలి. అలా చేస్తే కొంచెం నొప్పి తప్పదు. కాని దాని తరువాత నీ అదృష్టం మొత్తం మారిపోతుంది.
జ్యోతిషిగారు, నాకు మీ మాట ఆమోదం. త్వరగా నా చేతిలో ఆ రేఖ గీయండి. ఆహ్!
రాము, ఇప్పుడు వెళ్ళిపో. త్వరలో నువ్వు ఒక దేశానికి ఖచ్చితంగా రాజవుతావు.
అయ్యో, ఎంత ధన్యుణ్ణి నేను! ధన్యవాదాలు జ్యోతిషీగారు.
రాము సంతోషంతో ఎగిరిపడుతూ ముందుకెళ్తున్నాడు. రాజవుతాననే సంతోషంలో పని గురించైతే పూర్తిగా మర్చిపోయాడు.
ఇప్పుడేమిటి, నేను రాజవుతాను. <laughs> అప్పుడు గ్రామస్తులందరికీ చూపిస్తాను నేను వృధా మనిషిని కాదు అని. నా భార్య జానకి, నా పిల్లలు నన్ను రాజా అయి చూసి చాలా సంతోషపడతారు. <laughs> ఈ పట్టణంలోకి వెళ్లే ముందు పక్కనే ఉన్న ఆలయంలో దేవుడికి నమస్కారం చేస్తే మంచిది.
ఓ ప్రభూ, నా బాధ వినండి. నన్ను పేదవాడి నుండి రాజుగా మార్చండి.
మిమ్మల్ని మా మంత్రిగారు పిలిచారు.
నన్నా? ఎందుకు?
ఆ సమాధానం మంత్రిగారే చెప్తారు. వారు ఎదురుచూస్తున్నారు.
రండి స్వామి, రండి. మేం మీకు స్వాగతం పలుకుతున్నాము.
నాకు ఇంత గౌరవం ఎందుకు చేస్తున్నారు? ఇది ఏమిటి వ్యవహారం? నేను ఏదో చిక్కులో పడుతున్నానా?
స్వామి, మీ మనసులో ఏ అనుమానం పెట్టుకోకండి. మేము మిమ్మల్ని చాలా ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెట్టబోతున్నాము.
ఉన్నత స్థాయి? ఏది చెప్పుతున్నారు?
స్వామి, ఇప్పటి నుండి మీరు దౌలత్పూర్ రాజ్యంకు కొత్త రాజు అవుతారు.
రాజా? అది కూడా నేను? నేను ఏమీ వింటున్నానో? ఎక్కడైనా నేను కళ్ళు తెరిచి కలకంటున్నానా?
లేదు స్వామి, ఇది కల కాదు, ఇది నిజం. ఈ రోజు ఉదయానే మా రాజు దౌలత్ సింగ్ మరణించారు. వారికి జన్మించిన వారెవరూ లేరు. అందుకే ఈ రాజ్యపు సంప్రదాయం ప్రకారం రాజు మరణించిన రోజున మొదటగా ఆలయంలో తలవంచే పరదేశీ రాజు అవుతాడు. మరి మీరు మొదటి పరదేశీ. అందుకే ఈ రోజు నుండి మీరు మా రాజు.
ఆహా! జ్యోతిష్యుడి గీసిన రేఖ ఇంత త్వరగా పనిచేసింది. నేనిప్పుడు నిజంగానే రాజు అయ్యాను.
స్వామి, ఏమీ ఆలోచనలో మునిగిపోయారు? ఆలోచన మానేసి రాజమహల్కు రండి. ఈరోజే రాజ్యాభిషేకం జరుగుతుంది.
అవును అవును మహామంత్రిగారు, వెళ్దాం వెళ్దాం.
పట్టణ ప్రజలారా, ఈ రోజు నుండి మా కొత్త రాజు రాజా రామేశ్వర్ సింగ్.
అలా అదృష్టం ఒక్కసారిగా మారి రాము రాజా రామేశ్వర్ సింగ్ అయ్యాడు.
ఓ దేవుడా, ఇన్ని రోజులయ్యింది, ఎక్కడ వెతికినా దొరకటం లేదు. గ్రామస్తులందర్నడిగాను, కాని ఎవరి దగ్గర సమాచారం లేదు. మధ్యాహ్నం సమయంలో అతను గ్రామం బయటికి పోవటం మాత్రమే తెలిసింది. ఎక్కడికి వెళ్ళాడో, ఎలా వెళ్ళాడో నాకు చాలా చింతగా ఉంది.
ఇక నేను ఈ రాజ్యానికి రాజును. ఇక్కడే రాజ్యాన్ని భరిస్తాను. నా గ్రామానికి తిరిగి వెళ్ళను. రేపే సైనికులను పంపి జానకి పిల్లలను ఇక్కడికి తీసుకోబెడతాను. నన్ను రాజుగా చూసి వాళ్ళు కూడా సంతోషపడతారు. కానీ వాళ్ళనిక్కడికి తెస్తే ఇతరులకు తెలుస్తుంది నేను పేదవాడినని. లేదు, వాళ్ళనిక్కడికి రానివ్వను. నా చిరునామా కూడా చెప్పను. ఆమె నన్ను ఇంట్లో నుండి తరిమేసింది, అది అవమానపరుస్తూ. ఆమె నాకు భార్యగా అర్హత లేదు. ఇప్పుడైనా నేను రాజు, ఒక రాజకుమార్తెను పెళ్లి చేసుకుంటాను.
మంత్రిగారు, దేవపురంలోని జ్యోతిష్యుడు చంద్రనారాయణ్ను ఇక్కడికి రప్పించాలి తక్షణం.
చిత్తం మహారాజా. సైనికులు వెంటనే దేవపురానికి వెళ్ళి జ్యోతిష్య చంద్రనారాయణను రాజ్యానికి తీసుకురండి.
జ్యోతిషిగారు, దౌలత్పూర్ రాజు రామేశ్వర్ సింగ్ గారు మిమ్మల్ని పిలిపించారు. నన్ను ఆదేశించారు మిమ్మల్ని వెంట తీసుకురమ్మని.
దౌలత్పూర్ రాజు నన్నెందుకు పిలుస్తాడు? నేనాయన్ని ఎప్పుడూ చూడలేదు. ఏమైనా నా జ్యోతిష్య నైపుణ్యం అతనికి తెలిసి తన చేతిని చూపించి భవిష్యత్తు చెప్పమంటున్నాడా? చంద్రనారాయణ, ఇది గొప్ప అవకాశం. దాన్ని వదులుకోకూడదు. సరే, పదండి, వస్తాను వస్తాను.
జిప్పుడు నేను రాము కాదు, రాజా రామేశ్వర్ సింగ్.
అయ్యో రాము, నువ్వు ఇంత త్వరగా రాజయ్యావా? అది నేను కలలో కూడా అనుకోలేదు.
అంతా మీ కృపఫలమే. మీరు నా చేతిలో ఆ రేఖ గీయకపోతే నా అదృష్టం ఇలా మారేది కాదు. మీకోసం 5 ఏనుగులు, వజ్రాలు, రత్నాలతో నిండిన బరిలో దగ్గరగా ఇంకా 10,000 బంగారు నాణేలు ఇచ్చే ఆజ్ఞ ఇస్తున్నాను.
ధన్యవాదాలు మహారాజా. నేను ఈ కానుకను ఆనందంతో స్వీకరిస్తున్నాను.
జ్యోతిషిగారు, ఎప్పుడు వీలైతే అప్పుడు వస్తూ ఉండండి. మేం మిమ్మల్ని చూసి చాలా ఆనందిస్తాం.
జ్యోతిష్యుడు తన ఇనాం తీసుకుని తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు.
ఇప్పుడు నేను రాజు. ఏదైనా ఘనకార్యం చేయాలి. పక్క రాష్ట్రంపై దాడి చేసి దాన్ని నా రాజ్యంలో కలుపుకుంటే అప్పుడు నా రాజ్యం ఇంకా పెద్దదవుతుంది. ప్రజలు మరింత ప్రశంసిస్తారు. మంత్రిగారు, మా రాజ్యానికి సన్నిహితమైన పొరుగు రాజ్యం ఏది? మరి దాని రాజు ఎవరు?
మహారాజా, మా సరిహద్దుల వెంట అతి దగ్గర ఉన్నది విజయపూర్ రాజ్యం. అక్కడి రాజు సుదర్శన్.
సరిగ్గా. సేనకు ఆదేశం ఇవ్వండి. వెంటనే యుద్ధానికి సిద్ధం కావాలి.
మహారాజా, మనకు ఏ రాజుతోనూ ద్వేషం లేదు. మరెందుకు రాజా సుదర్శన్ను ఉద్దేశం లేకుండా దాడి చేస్తాం? మాజీ రాజు దౌలత్ సింగ్ గారికి రాజా సుదర్శన్తో చాలా మంచి స్నేహం ఉండేది.
మంత్రిగారు, నేను మీకు ఉపదేశం కోసం చెప్పలేదు. ఇక్కడ రాజు ఎవరు? మీరు లేక నేను?
రాజు మీరే మహారాజా. కానీ మీరు రాజకీయాల్లో కొత్త. ఇలాంటి పొరపాట్లు.
నిశ్శబ్దం. రాజు నిర్ణయం తీసుకున్నాడు మరియు రాజు మాట ఎప్పటికీ మారదు. యుద్ధం తప్పదంతే.
జై మహారాజా. ఇప్పుడు నేను ఆదేశం అందజేస్తాను. సేనాధిపతిగారు, ఈ రోజు నుంచే విజయపూర్పై యుద్ధం.
ఇదేం నిర్ణయం? మీరాపలేకపోయారా?
పలుమార్లు చెప్పాను, కాని రాజు అడ్డంగా నిలబడ్డాడు.
సరే, రాజును కాపాడటమే మన కర్తవ్యం.
అలా యుద్ధ సిద్ధతలు ప్రారంభమయ్యాయి. ఆ రోజు మధ్యాహ్నమే రాజా రామేశ్వర్ పెద్ద సేనతో విజయపూర్ వైపు బయలుదేరాడు. సుదర్శన్కు ఈ విషయం తెలిసింది.
దౌలత్పూర్ కొత్త రాజు ఇదేం ఆలోచించేశాడో? మంత్రిగారు, మన రాజుతో ఉన్న స్నేహం గురించి అతనికి చెప్పలేదా? ఏం చేయలేం. సంకటమే వచ్చినప్పుడు యుద్ధం చేయాల్సిందే. మన చిన్న సేన దౌలత్పూర్ మహాసేనతో ఎలా పోటీ పడుతుంది?
ఏమైనా సరే యుద్ధ ఏర్పాట్లు తక్షణం చేయాలని నిర్ణయించాడు. చాలా తక్కువ సమయంలోనే రెండు సేనలు అరుణరంగు అరణ్యంలో మొరపెట్టాయి. కొన్ని గంటల్లోనే విజయపూర్ చిన్నసేన అధికంగా పడిపోయింది.
నా మొత్తం సేన పోయేలోపే నేనిక్కడి నుండి పారిపోవాలి. లేకపోతే దౌలత్పూర్ కొత్త రాజు నన్ను బంధించి చంపేయవచ్చు.
అలా ఆలోచించి తన గుట్టాన్ని తిప్పి యుద్ధరంగం వదిలి దూరం వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? రాజమందిరంలో మహారాణి మరియు యువరాజు ఒంటరిగా ఉన్నారు. నేను నా గురువు మతంగ ఋషి ఆశ్రమానికి వెళ్ళాలి. వారే ఈ క్లిష్ట సమయంలో మార్గం చూపగలరు.
అలా గుర్రాన్ని ఆశ్రమం వైపుకు తిప్పాడు. కొద్దిసేపటికి అతను ఆశ్రమానికి చేరి ఋషిని చూసి నమస్కరించి,
ప్రణామం గురుదేవా.
ఈ స్థితిలో నీవు ఇక్కడికి ఎలా?
గురుదేవా, దౌలత్పూర్ కొత్త రాజు దాడి చేశాడు. మా సేన ఓడిపోయింది. నేను మీ శరణు కోరి వచ్చాను.
చాలా ఘోరం జరిగింది బిడ్డ.
గురుదేవా, రాజభవనంలో మహారాణి త్రిశాల మరి యువరాజు ఒంటరిగా ఉన్నారు. దుష్టరాజు వారికి ఏదైనా చేస్తాడేమో, నాకు చాలా భయంగా ఉంది.
బిడ్డ, ఆందోళన వద్దు. నేను వెంటనే నా శిష్యుడిని పంపి నీ కుటుంబాన్ని సురక్షితంగా ఇక్కడికి చేరుస్తాను.
అలా చెప్పి తన శిష్యుణ్ణి వెంటనే పంపించాడు.
మహారాజా, విజయపూర్ సేన పూర్తిగా ఓడిపోయింది. ఇప్పుడు ఏమి చెయ్యాలి?
రాజు సుదర్శన్ మన చేతికి రాలేదు. అందుకే తక్షణం రాజమహల్పై దాడి చేయాలి.
సైనికులు హింసకాండ చేస్తూ మహారాణి త్రిశాల మరి చిన్న యువరాజు ఉన్న గదిలోకి చేరి,
వారిని బందీలుగా చేసుకోండి. ఇద్దర్నీ కాల్కోటరీలో పడేసేయండి.
ఈ రామేశ్వర్ సింగ్ ఎంత క్రూరుడో చూడండి. ఆడపిల్లలు, పిల్లలు కూడా క్షమించడు. ఇలాంటి వాణ్ణి రాజు చేయడం పెద్ద తప్పే.
ఋషి శిష్యుడు విజయపూర్కు చేరి జనం మాట్లాడుకుంటూ విన్నాడు.
రాజు సుదర్శన్ ఎక్కడో దాక్కున్నాడు. కాని రామేశ్వర్ సింగ్ మహారాణి అండ్ యువరాజును బందీ చేశాడు.
ఇప్పుడు మహల్లోకి వెళ్ళి ఏం ప్రయోజనం? వారిని రక్షించలేను. తిరిగి ఆశ్రమానికి వెళ్ళాలి.
మరి వెంటనే తిరిగి ఆశ్రమానికి చేరాడు. అక్కడ జరిగింది మొత్తం వివరించాడు.
గురుదేవా, అతను నా రాణిని, నా కుమారుణ్ణి బంధించాడు. మేమెవరికి ఏం దోషం చేశాం ఇలాంటి అన్యాయం?
పాపం ఎక్కువైందంటే ఒకరోజు పడిపోతుంది. రామేశ్వర్ సింగ్ తప్పకుండా తన పాపానికి శిక్ష అనుభవిస్తాడు.
ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి గురుదేవా?
ఎక్కడికి కాదు, ఈ ఆశ్రమమే నీ ఇల్లు. నేను నీకు మాట ఇస్తున్నాను. నీ రాణి, నీ కుమారుణ్ణి నీ వద్దకు తీసుకువస్తాను.
ఈ రోజు నుండి ఈ రాజ్యం మా అధీనంలో ఉంటుంది. ఇకపై ఈ నేల మీద మా మాటే చట్టం
అని ప్రకటించి దౌలత్పూర్కు తిరిగి వచ్చాడు. 5 రోజులు గడిచాయి.
మహారాజా, మన రాజ్యంలో ఒక సంప్రదాయం ఉంది. కొత్త రాజు అయినప్పుడు ఒక్కడే వేటకు అడవికి వెళ్ళాలి.
అది మీరెందుకు ముందే చెప్పలేదు?
మహారాజా, మీరు రాజైన వెంటనే యుద్ధానికి వెళ్లారు కాబట్టి.
సరే మంత్రిగారు, ఇప్పుడే వేటకు బయలుదేరుదాం.
హర్షంగా గుర్రమెక్కి అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వచ్చిన రాజా రామేశ్వర్ తనతోనే మాట్లాడుకుంటూ,
రాము, నీ జీవితంలో నీ ఒక చీమను కూడా చంపలేదు. ఇప్పుడు భయంకరమైన జంతువులను వేటాడాలి అనుకుంటున్నావు. నీకు బాణం ఎలా వేయాలో, లక్ష్యం ఎలా పెట్టాలో ఏమీ తెలీదు. అయితే వేట ఎలా చేస్తావు?
అలా అనుకుంటూ ముందుకు సాగుతున్నాడు. అప్పుడే ఒక జింక కంటపడింది. వెంటనే గుర్రాన్ని దాని వెనుక పరుగులు పెట్టించాడు. జింక పరుగుల మీదే మతంగ ఋషి ఆశ్రమం పక్కకు చేరింది. అక్కడికొచ్చేసరికి అదిరిపోయి పొదల్లోకి అదృశ్యమైపోయింది.
అరే, అది ఎక్కడికి పోయింది?
అప్పుడే సాధువుగా వేషం వేసి అతన్ని గమనిస్తున్న రాజు సుదర్శన్ మనసులో,
జింక వెంటపడుతూ రామేశ్వర్ ఇక్కడికొచ్చేశాడు. ఇప్పుడు నేను అతని దగ్గరకు వెళ్ళాలి.
వెంటనే అతని వద్దకు వెళ్ళి అన్నాడు,
రాజన్, మీరు అడవిలో దారి తప్పిపోయారు అనుకుంటా?
ఋషివరా, ఒక జింకని వెంబడి ఇక్కడికొచ్చాను. కాని ఇక్కడికి రాగానే అది ఎక్కడికో కనపడకుండా పోయింది.
అదేమీ కాదు, అదే దగ్గరే ఎక్కడో ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చినట్లే వచ్చారు కాబట్టి నా కుటీరంలో కొంత విశ్రమించండి.
ఋషివరా, గుర్రం నడిపి నేను చాలా అలసిపోయాను. కొద్దిసేపు ఆగితే బావుంటుంది.
రాజును వెంట తీసుకుని ఆశ్రమంలోకి తీసుకెళ్లి సుదర్శన్ అతనికి ఫలాలు ఇచ్చాడు. అవి తిన్నాక రాజు కాస్త పడుకున్నాడు. తీవ్ర అలసటతో పడగానే నిద్రలోకి జారిపోయాడు. రాత్రి అయ్యేసరికి అతని కళ్ళు తెరిచాయి.
ఈ రాత్రి ఇక్కడే విశ్రమించండి. ఉదయం కాగానే వెళ్ళిపోండి.
సరైందే. రాత్రిలో నడిస్తే మృగాలు దాడి చేస్తాయి.
తర్వాతి ఉదయం రాజు బయలుదేరబోతుంటే,
వత్సా, నువ్వొక చక్రవర్తిలా ఉన్నావనిపిస్తోంది.
లేదు లేదు, నేను రాజు కాదు, రామేశ్వర్ సింగ్ గారి ప్రధానమంత్రి. ఋషివరా, ఇలాంటి అడవిలో మీలాంటి గొప్ప మహానుభావునితో భేటీ అవుతానని ఎప్పుడూ ఊహించలేదు. మీరెవరు? మీ పరిచయం ఇవ్వండి.
అయ్యో, నాకు ఎలాంటి పరిచయం? నేను ఒక సన్యాసి మాత్రమే.
ఆహా, నిజమైన జ్ఞాని ఎప్పుడూ ఇలానే మాట్లాడతాడు. నన్ను మీ శిష్యుడిగా భావించి మీ పూర్తి పరిచయం చెప్పండి.
విను రాజన్, నేను ఎంతో కాలంగా ఈ అరణ్యంలోనే తపస్సు చేస్తున్నాను. నా పేరు ఏకతను. సృష్టి ఆరంభంలో నా జననం జరిగింది. నాకు అప్పటినుండి ఈ ఒకే దేహం. అందుకే పేరు ఏకతను.
ఆ, సృష్టి మొదటి కాలంలో పుట్టారా? మరో శరీరం ధరించలేదా? తపస్సులోని శక్తితో అది సాధ్యం.
అవును రాజన్, తపస్సు వల్లే నేను సర్వజ్ఞుడయ్యాను. కోరిక ఉంటే నేను వెంటనే నీకు సాక్ష్యం చూపగలను. నువ్వు ఇప్పుడే నా ముందు ఒక అబద్ధం చెప్పావు. నువ్వు మంత్రి కాదు, అసలు రాజానే రామేశ్వర్ సింగ్వే.
ఋషివరా, మీరు నిజంగానే అంతర్యామి.
రాజన్, నేను మొదటినుంచే నీ గురించి అన్నీ తెలుసుకున్నాను. నీ యశస్సు మూడు లోకాలలో వ్యాప్తి కావాలని ఆశీర్వదిస్తున్నాను.
అదేంటి గురువుగారు?
భూమిపై ఉన్న ప్రతి రాజు నీ సేవను అంగీకరించగలరు. కాని నీ రాజ్యంలో ఉన్న బ్రాహ్మణులు నిన్ను సురక్షితంగా ఉండనివ్వరు.
బ్రాహ్మణులా? అలాంటి ప్రమాదమెందుకు?
అవును రాజన్, వారి కోపానికి గురైతే నీ రాజ్యం శాశ్వతం కాదు.
అయితే వారి కోపం నుంచేలా తప్పించుకోవాలి?
నీ రాజ్యంలో ఉన్న అన్ని బ్రాహ్మణులను మహలులో పెద్ద విందుకు ఆహ్వానించు. వారికి వడ్డించే ఆహారం వల్ల వారు నీ గొప్పతనం మాత్రమే పాటిస్తారు.
ఇదిగో బంగారు బుద్ధి, అప్పుడే ఏర్పాట్లు మొదలెడతాను. కాని గురువుగారు, మీరు కూడా రావాలి.
నేను సాధారణంగా మహలులకు వెళ్ళను. కాని నీకోసం నా ప్రతిజ్ఞను విడిచివస్తాను. 3 రోజులకు దౌలత్పూర్ చేరుతాను. అప్పటికి బ్రాహ్మణులందరికీ ఆహ్వానం పంపు.
జై గురుదేవా
అన్నాడు. మహర్షికి నమస్కరించి గుర్రమెక్కి రాజమహల్కి బయలుదేరాడు. రామేశ్వర్ సింగ్ దౌలత్పూర్ చేరిన వెంటనే మంత్రిని పిలిపించి అన్నాడు.
మంత్రిగారు, ఇప్పుడు నేను ఈ దేశానికి రాజును. రాజును అంటే రాజ్యంలోని ధనం ఎంతుందో తెలుసుకోవాలి. ఇప్పుడే నన్ను బండారశాలను చూపించండి.
మంత్రి వెంటనే రాజును తీసుకుని ఖజానాకు వెళ్ళాడు. అక్కడ రాజు చూసిన సంపద అతని కళ్ళు చెదిరిపోయాయి.
ఇంత సంపద నేను కలలో కూడా చూడ్లేదు.
ఖజానా చూస్తున్నప్పుడు ఒక మూలలో కొన్ని ఖాళీ పెట్టెలు కనిపించాయి.
మంత్రిగారు, ఈ పెట్టెలు ఖాళీగా ఎందుకున్నాయి? ఇందులో ఉన్న బంగారం ఎక్కడా?
మహారాజా, గత సంవత్సరం భయంకరమైన కరవు వచ్చింది. ఆ సమయంలో ఈ పెట్టెల్లో ఉన్న స్వర్ణ నాణేలను ప్రజలలో పంచిపెట్టాం. అప్పటి నుండి ఇవి ఖాళీగానే ఉన్నాయి.
మంత్రిగారు, గత సంవత్సరం కరవు వచ్చింది. కాని ఈ సంవత్సరం ప్రజలు బాగా ఉన్నారు. అందువల్ల ఇప్పటి నుండి ప్రతి ఇంటివాడు 50 బంగారు నాణేలు పన్నుగా చెల్లించాలి. ఈ ఖాళీ పెట్టెలు త్వరగా నిండిపోవాలి.
మహారాజా, అలా ఎలా చెబుతారు? ప్రజలు కరవు బాధల నుండి ఇప్పుడే బయటపడుతున్నారు. అతివేగంగా అంత పెద్ద పన్ను వేయటం సరైంది కాదు.
మంత్రిగారు, మీరు ప్రతిసారీ నా మాటకు లొంగడం లేదు. ఇప్పుడు ఇది రాజు ఆజ్ఞ. నేరుగా ఆచరించండి.
జై మహారాజా.
అప్పుడే సైనికులు ప్రజల ఇళ్లకు వెళ్లి బలవంతంగా పన్ను వసూలు చేయడం ప్రారంభించారు. ప్రజలు విలవిలలాడుతూ నిర్బంధితులయ్యారు. మూడో రోజుకు వచ్చింది. ఆ దినం సాధువు వేషంలో రాజు సుదర్శన్ దౌలత్పూర్కు చేరాడు.
స్వాగతం ఋషివరా, మీ రాకతో నా రాజ్యం పవిత్రమైంది.
మహారాజా, ఈరోజు సాయంత్రం సర్వ బ్రాహ్మణులు విందుకోసం ఆహ్వానించండి.
తక్షణం ఋషివరా, నేను వెంటనే ఆదేశిస్తాను.
సాయంత్రం మహలులో బ్రాహ్మణులకు విందు వడ్డించగానే వారు ఒక్కసారిగా అరవడం మొదలుపెట్టారు.
అయ్యో, భోజనంలో మాంసం ముక్కలు ఇవి ఎక్కడి నుండి వచ్చాయి? మేము శుద్ధ సాత్విక ఆహారం కోరాము. రాజా రామేశ్వర్, నీవు బ్రాహ్మణులను అవమానించావు. తమోగుణ భోజనం ఇవ్వడం మహాపాపం. నీకు శాపం. ఇప్పుడే నీ రాజ్యం పోతుంది. నీ చేతిలో ఏమీ లేకుండా భిక్షకుడవుతావు.
బ్రాహ్మణుల శాపం పడగానే అదృష్టం ఒక్క క్షణంలో రామేశ్వర్ను వదిలేసింది. తక్షణమే అతను మళ్ళీ పేద రాము అయిపోయాడు. రాజ్యం పోయింది, అధికారమూ పోయింది.
రామేశ్వర్ సింగ్, నీ అహంకారం నీ పాపం.
ఇవే నీ పతనానికి కారణం. నా నిర్దోష కుటుంబంపై జరిగిన అపవిత్రానికి ఇదే శిక్ష.
అయ్యో, ఇలాంటి మొద్ది అహంకారపు రాజు పోయినందుకు మాకు విముక్తి లభించింది.
రాము రాజమహల్ నుండి నిరాశతో బయటికి వచ్చి మాట్లాడుకుంటూ,
అయ్యో నా అదృష్టం! మొదట రాజు చేసి తర్వాత మళ్ళీ మట్టిలోకి నెట్టిందే. ఇది అన్యాయమో?
అంతలోనే ఒక దేవదూత అతని ఎదుట ప్రత్యక్షమయ్యాడు.
మీరెవరు?
నేనదే నువ్వు ఇప్పుడే తిట్టిన అదృష్టదేవుడు. అంటే నీ భాగ్యం.
అయితే ఇలాంటిదెందుకు చేశారు? నా జీవితంతో ఇలా ఆట ఎందుకు?
నేను కాదు, నీ మీద ఆ నకిలీ రేఖ గీసిన జ్యోతిషి చంద్రనారాయణ. అతని వల్లే నువ్వు రాజు అయ్యావు. కాని నీ అదృష్టాన్ని మార్చే హక్కు అతనికి లేదు. నా భాగ్య నిర్ణయం నేనే చేస్తాను. ఇప్పుడు చంద్రనారాయణ దగ్గరకు పోవాలి రాము. అతనికి నిజం చూపించే సమయం వచ్చింది.
అని ఆజ్ఞ ఇవ్వగా రాము వెంట దేవపురం వైపు బయలుదేరాడు. దేవదూత రామును వెంట తీసుకుని దేవపురం వైపు చేరాడు. చంద్రనారాయణ జ్యోతిష్యుడు రాములాంటి వ్యక్తి ఇలా పేద దుస్తుల్లో తన ముందుకు రావడం చూసి ఆశ్చర్యపోయాడు.
అరే, ఇది రాజా రామేశ్వర్ సింగ్ కదా? ఇలా ఈ పరిస్థితిలో ఏమైంది మహారాజా?
అప్పుడే దేవదూత ముందుకు వచ్చి అన్నాడు.
చంద్రనారాయణ, ఇదిగో చూడు. ఒక నెల కూడా అవ్వకముందే ఇతను మళ్ళీ పేద రాము అయ్యాడు.
ఇలా ఎలా జరిగింది? నేను అతని చేతిలో స్వయంగా రాజయోగం గీశాను కదా?
అదే నీ మూర్ఖత్వం. నువ్వు జన్మించిందేంటో అదే తెలుసుకోవాలి. భాగ్యాన్ని మార్చేందుకు నీకు హక్కు లేదు. నువ్వు రేఖ గీసినా నేను ఒక చుక్కతో అదాన్ని పోగొట్టగలుగుతాను. ఎందుకంటే అదృష్ట నిర్ణయం సృష్టిలో నా అధికారం.
భాగ్యదేవత, నేను తప్పు చేశాను. ఇకపై నా జ్ఞానం, శక్తిని తప్పుగా వినియోగించను. ఇతడికి చేసిన అన్యాయం క్షమించండి.
చంద్రనారాయణ, నీవు విజ్ఞానవంతుడివి. కాని బుద్ధి లేకుండా విజ్ఞానం పాపానికి దారితీస్తుంది. ఈ రోజు తరువాత నీ శక్తిని ఎప్పుడూ తప్పు మార్గంలో వాడవద్దు. రాము, నీ ఇంట్లో నీ భార్య జానకి, నీ పిల్లలు ఇప్పటికీ నీకోసం ఎదురుచూస్తున్నారు. వారి వద్దకు తిరిగి వెళ్ళి పనిచేసి నీ కుటుంబాన్ని పోషిస్తూ జీవించు. నీకది కావాల్సిన విధి.
అదే నీ నిజమైన భాగ్యం.
అలా చెప్పి దేవదూత అదృశ్యమయ్యాడు. రాము మౌనంగా వంగి తన ఇంటివైపు నడక మొదలుపెట్టాడు. తన పిల్లల కోసం, తన భార్య కోసం, కొత్త జీవితం కోసం. కథ ముగింపు. కథ యొక్క నీతి: అతిశయపు ఆశ మరియు అహంకారం మనిషిని పతనంలోకి పడేస్తాయి. కాని నిజమైన అదృష్టం మన చేతులతో నిర్మించుకునేదే.